My dear friends, I'm Kumara Swamy from Rajahmundry. బేసికల్గా నేను ఒక నెట్వర్క్ మార్కెటింగ్ లీడర్ని అండ్ హెల్త్ అడ్వైజర్ని. ప్రొఫెషనల్ నెట్వర్క్ మార్కెటింగ్ లీడర్గా by birth I'm a network marketing leader.
Super.
నా తల్లి గర్భంలో అండం రూపంలో ఉన్నప్పుడు నా తండ్రి నుంచి రిలీజ్ అయిన స్పెర్మ్ కౌంట్లో 40 మిలియన్ల స్పెర్మ్ కౌంట్ని వెనక్కి నెట్టి వేగంగా నేను ఢీకొని నేను లీడర్ నేను పుట్టిన వ్యక్తిని నేను.
Super.
So by birth I'm network marketing leader. లీడర్గా ఎవరు అంటే, who is the leader అంటే I'm the leader మనం ఎవరైతే చెప్పుకుంటున్నామో there greatness of our self. కానీ ఈరోజు మనం అందరం కుటుంబంగా ఒక దగ్గరికి వచ్చాము. భగవంతుడు మీకు తపస్సు చేస్తే అన్ని వారాలు ఇస్తాను కానీ 2 వారాలు మాత్రం ఇవ్వను అంటాడు. ఆ 2 వారాలు ఏంటో చెప్పగలరా? డబ్బు ఎంత కావాలని ఇస్తాడు ఆయన. ఇంకా ఫ్రెండ్షిప్ ఎంత కావాలని ఇస్తాడు, ఎంత కావాలని ఇస్తాడు, ఎంత కావాలని ఇస్తాడు.
ఆరోగ్యం.
చావు చావు లేదు.
ఎస్, నువ్వు చచ్చిపోయిన తర్వాత నన్ను బతికించుకంటే నేను బతికించలేను. ఇంకొకటి విలువైంది ఏంటి?
మరొక జన్మ.
కాదు. ఎస్, ఎవరు చెప్పారు టైం? ఎస్, టైం ఒకటి. పుట్టిన తర్వాత చనిపోయిన తర్వాత వచ్చే చావునివ్వలేను, నువ్వు పోగొట్టుకున్న టైం కూడా నేను ఇవ్వలేను. కాబట్టి the money is power, time is power, knowledge is power. మీరు ఎంత ఎక్కువగా నాలెడ్జ్ సంపాదించుకుంటే అదే పవర్ అవుతుంది. మార్నింగ్ నుంచి వచ్చిన మనందరం కూడా ఒక సబ్జెక్టు కోసం అని వచ్చి అన్నోన్ వ్యక్తి గురించి మనం టైంని చాలా వేస్ట్ చేసుకున్నాం. My friends, ఈ రోజు వరకు నేను వెనక్కి తిరిగి ఏం చేస్తానో నాకు అనవసరం, నేను ఎదరు ఏం తిరిగి చేస్తాను అదే కరెక్ట్. ఇక్కడ మనం అందరం కూడా ఒక సంపూర్ణ ఆరోగ్యం కోసం మార్కెటింగ్లో రావడం జరిగింది. ఆ ఆరోగ్య విషయం ఏంటంటే మనీ. చాలామంది మీటింగ్లో టీమ్ మీటింగ్ అని రాస్తామండి, అందరూ వస్తారు టీమ్ మీటింగ్. టీమ్ మీటింగ్లో ఏముందండి? TEAM.
Tea ఉంది.
ఎం వదిలేస్తారు, టీ కోసం తాగొచ్చి వెళ్ళిపోతుంటారు. టీమ్ మీటింగ్లో టీనే తీసుకుంటున్నాం, ఎం వదిలేస్తున్నాం.
మనీ.
అసలైన పవర్ ఎక్కడుందండి?
Money.
మనీలో ఉంది. కానీ మన మీటింగ్ కోసం వచ్చామంటే ఆ మీటింగ్ ద్వారా మనం ఏం నేర్చుకున్నాము, వెళ్ళిన తర్వాత మనం ఏం ఇంప్లిమెంట్ చేయాలనేది ఒక భావోద్వేగమైన ఉద్యోగంతో మనం వెళ్ళగలిగిన రోజునే ఆ మీటింగ్ మనం సక్సెస్ అవుతాం. My dear friends, ఈ రోజు ఈ ఆర్గనైజేషన్ పుట్టుక కారణం ఏంటి? 1 2 3 మార్కెటింగ్ పుట్టుక కారణం అంటే రగిలే యొక్క కోరిక. ఏదో సాధించాలనుకొని వచ్చాము, ఏమీ సాధించలేకపోయాము. ఏదో అందించాలని వచ్చాము, ఏమి అందించలేకపోతున్నాము. మనలాంటి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా మనం ఏదో ఇవ్వలేకపోయామనే తపనతో పుట్టిందే 1 2 3 మార్కెటింగ్.
Yes.
ఏ ఒక్క వ్యక్తి నుంచి పుట్టలేదండి ఇది. ఇక్కడ కూర్చున్నట్టు 18 మెంబర్స్ క్యాడర్ పెట్టుకున్నారు. సిఇఓస్ అనేవాళ్ళు వారి భావోద్వేగంతో మనం సాధించాలి, ఇంకా ఇంకా అందించాలనే ఉద్దేశంతో వచ్చిన పుట్టిందే ఈ కొత్త మార్కెటింగ్ కంపెనీ. ఈ పుట్టుక ఎలా ఉండాలంటే నీకంటూ ఒక పేరుని చరిత్రగా నిలిచిపోయేలా నువ్వు నిర్మించుకోవాలి. దానికి you don't depend upon others. ఒక చిన్న స్టోరీ చెప్తాను, చాలా ఇంపార్టెంట్ స్టోరీ. ఒక రాజుగారు ఒక అడవిలోకి వెళ్ళినప్పుడు ఒక మంచి చిలకను చూశారు. ఆ చిలకను చూసిన తర్వాత దీని ఇక్కడే ఉంటుంది, దీనికి ఆహారం దొరుకుతుందని ఆయన తీసి ఆయన కోటలో ఒక చెట్టు మీద పెట్టారు. దానికి కావలసిన అన్నీ అందిస్తున్నారు. రోజు తింటుంది, బాగా బలిసింది. ఒకరోజు రాజుగారు వచ్చి దాన్ని రమ్మంటే ఎక్కడికి వెళ్ళినా అక్కడే ఉండిపోతుంది అది. ఎందుకు?
బలం ఎక్కువ, దాని ఫుడ్ ఎక్కువైపోయింది.
అన్ని దానికి అన్ని అందుబాటులోకి వస్తున్నాయి. కానీ రాజుగారు ప్రకటన ఇచ్చారు, ఈ చిలకని ఆ చెట్టు కొమ్మ మించి ఎవరైతే నా కోటలో తీసుకొస్తారో వాళ్ళకి అర్ధరాజ్యం ఇస్తామని. మీరైతే ఏం చేస్తారు?
నేను అదొక ఆంధ్ర ఫుడ్ పెట్టడం మానేస్తాను దాన్ని.
ఓకే, ఫుడ్ దానికి అలవాటు పడిపోయింది, దాన్ని కోటలోకి రప్పించాలి.
ఆ కొమ్మని తీసేయాలి సార్.
ఎస్, అక్కడ ఏమన్నారంటే
ఆ కొమ్మ నరికేయాలి.
కొమ్మ నరికారు.
అది ఉన్నటువంటి ఒక రైతు వచ్చేవని అందరూ రకరకాల సజెస్ట్ చెప్తే ఆ కొమ్మను ఎప్పుడైతే నరికేసామో అది ఆటోమేటిక్గా రెక్కలు మళ్ళీ ఎగరడం మొదలు పెడుతుంది.
ఎగురుతుంది.
My dear friends, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే మనం ఎక్కడైతే మార్కెటింగ్ మన అనుభవంతో ఉండిపోతున్నామో అక్కడి నుంచి మార్కెటింగ్ కొత్తదానికి వెళ్ళాలి. అలాంటి కొత్తతనం మీకు ఎక్కడ ఉందంటే 1 2 3 మార్కెటింగ్లో ఉంది. సార్ ఇంకో విషయం, ఇందులో మనం కోట్లు సంపాదించగలమా? టీలు అమ్ముకొని కాఫీలు అమ్ముకొని సంపాదించగలమా? నిజంగా చెప్పాలంటే సంపాదించలేము. నేను చెప్తే ఎవరూ సంపాదించలేము.
సంపాదించాలి.
కేవలం 200, 300, 100 రూపాయలు బైనరీకి ఏమైనా సంపాదించగలమా? అస్సలు ఏమీ సంపాదించలేము. కానీ సంపాదించగలనని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ప్రూవ్ చేసి ఎంపీ అయిపోయాడు కాకినాడకి.
అయిపోయాడు.
టీ టైమ్ అనే కంపెనీ సాఫ్ట్వేర్ ఇంజనీరు ఉద్యోగం వదులుకొని వచ్చి టీ టైమ్ అనే సంస్థను పెట్టి ఫ్రాంచైజీలు ఇచ్చి ఇచ్చి ఇవాళ కొన్ని కోట్ల రూపాయలు సంపాదించి ఇవాళ ఎంపీ సీట్ను కూడా కొట్టేశాడు.
కొన్ని వేల కోట్లు సంపాదించాడు.
ఎస్.
అతను ఫ్రాంచైజీలు ఇచ్చి అతని మ్యాన్ పవర్ కాకుండా, కానీ ఇప్పుడు మనం మ్యాన్ పవర్లోకి వచ్చాం. ఈ మ్యాన్ పవర్ ద్వారా మనం తలుచుకుంటే ఎంతమంది అన్నా మన ఎంప్లాయీ అవ్వచ్చు. ఇక్కడ అవ్వచ్చా లేదండి డబ్బులు ఉంటే?
అవ్వచ్చు.
ఎస్ my dear friends, ఇక్కడ మనకి ఏమి సాధిస్తున్నాం అనేది కాదు, ఏమి సాధించడానికి వచ్చామనేది మనకు చాలా ఇంపార్టెంట్. వీడు ఏమి సాధించాడురా అనే కంటే వీడు ఏమి సాధించాడురా అనుకోవడం చాలా గొప్పగా ఉంటుంది. ఎంతో కక్ష ఎంత మీనింగ్ మారిపోయిందండి. వీడు ఏం సాధించాడురా కాదు, వీడు ఏం సాధించాడురా అనుకునే పట్టుదల ఇవ్వడం కోసమే ఇవాళ ఉమామహేశ్వరరావు గారు ఈ ఆర్గనైజేషన్ కలుపుకుంటూ తనలాంటి వాళ్ళు కొంతమందికి కలుపుకున్నారు ఇక్కడ. సార్ మీ ఆంధ్రలోకి ఎవరు అందగాళ్ళు ఎవరైనా ఉన్నారో నాకంటే కూడా?
లేదు.
ఎస్, మీరు రండి సార్. ఆ కెమెరా ఎవరికైనా ఇచ్చారండి. నాకంటే అందగాళ్ళు అంటున్నారు కదా. ఈయన మార్కెటింగ్ ఎలా ఉంటుందో చెప్తాను ఈరోజు. నేను మార్కెటింగ్లోకి ఈయన నేను మార్కెటింగ్లో పిలిచాను, కలుద్దాం సార్. పిలిచారు కదా, నేను వచ్చాను కదా, నేను వెళ్ళిపోతాను, నన్ను ఎందుకు ఆపలేదు మీరు?
వెళ్ళిపోతున్నాను చెప్పలే కదా.
వెళ్ళిపోతున్నాను అనుకుని వదిలేయడమేనా? సరే మళ్ళీ పట్టు.
గట్టిగా గట్టిగా.
అలా ఒక చెయ్యే, ఒకేలే ఒకేలే ఒక్క వేలే.
లాక్ అయిపోయి.
మీరు వెళ్ళిపోండి, నేను వదిలేశాను. ఎందుకు వదిలేశాను? మీరు వెళ్ళిపోతా నేను వదిలేశాను. మరి ఎందుకు తీసుకొచ్చారు నన్ను మార్కెట్లోకి? సరే మళ్ళీ ఇవ్వండి, పట్టుకోండి. మళ్ళీ వెళ్ళిపోయాను. మరి ఎందుకు వదిలేశారు? మళ్ళీ ఇష్టం లేక వెళ్ళిపోయింది.
మీకు ఇష్టం లేక
ఇష్టం లేదని తెలిసిన మార్కెటింగ్లో ఎందుకులో తీసుకొచ్చారు?
మీకు ఇష్టం కలుగుతుందని.
ఎస్, కాదు, కల్పించాలి కదా. సో my dear friends, ఇప్పుడు మార్కెటింగ్ ఎలాగుందంటే ఇలా వస్తున్నాం, ఇలా వెళ్ళిపోతున్నాం, ఇలా వెళ్ళకుండా ఉంటే కింద వెళ్ళిపోండి. ఇప్పుడు వెళ్ళండి మీరు బయటకు. పట్టుకున్నాం కదా, నేను వెళ్ళిపోతున్నాను, మీరు బిగించండి, నేను వెళ్ళగలనా? వెళ్ళను. My dear friends, ఈ సింగర్ ఫింగర్ ఎలా ఉంటుందంటే మార్కెటింగ్లో వచ్చాము పిలిచి వెళ్ళిపోతున్న స్థితి నుంచి ఒక పట్టు పట్టాలి. ఇతను ఎవరంటే మనకు డబ్బు సంపాదించే వ్యక్తి. ఇంకో కింద ఫింగర్ ఇవ్వండి, ఇది కింద. ఇప్పుడు వెళ్ళండి బయటికి, వెళ్ళగలరా?
వెళ్ళండి.
ఇంకింద ఫింగర్ ఇవ్వండి, ఇప్పుడు వెళ్ళండి. సరే, ఇక్కడ ఎన్ని ఏళ్ళు కలిసినాయండి?
4
5 ఏళ్ళు కలిసినాయి కదా. కానీ ఇదే పట్టుని ఇక్కడ కూడా 5 ఏళ్ళు కలిసినాయిగా, మరి వెళ్ళిపోవచ్చుగా. ఇక్కడ 5 ఏళ్ళే కలిసినాయి, ఇదే పట్టు ఉంది. కానీ ఇక్కడ ఈ ఫింగర్ పట్టు
4.
ఇలాగ కదండి, ఇలాగ కలిస్తే ఈ పట్టుని ఏనుగు కూడా విడదీయలేదు. నెట్వర్క్ మార్కెటింగ్లో ఇలాంటి బంధం ఏర్పడాలి. అప్పుడు మాత్రం మీ టీంలో మిమ్మల్ని ఇడిచి వెళ్ళిపోకుండా ఉండడం జరుగుతుంది. మనం ఏం చేస్తున్నామంటే మార్కెట్లు తీసుకొస్తున్నాము, ఏదో ఇస్తామని చెప్తున్నాము, అతను వెళ్ళిపోతున్నాడంటే వెళ్ళిపోని ఊరుకుంటున్నాం, అతను ఇంకో కంపెనీలోకి వెళ్ళిపోయి వేరే డెవలప్ అయిపోతున్నారు. Because of failure అతనిదా మనదా? కాబట్టి మన సంస్థలో గొప్పతనం ఉందన్నప్పుడు ఆ వ్యక్తిని వదలకూడదు. ఇలాంటి అందగాన్ని అసలే వదలకూడదు. Thank you sir, thank you sir. నేను ఒక అనాథని, నాకు ఎవ్వరూ లేరు. నేను ఎవరినండి? ఒక ఒంటరి వాడిని. నేను చాలా చెప్తాను చూడండి, మార్కెటింగ్లో ఈ సూత్రాన్ని మీరు పాటిస్తే చాలా ఇంపార్టెంట్ థింగ్. ఇది నేను, ఇది నన్ను మార్కెటింగ్లో తీసుకొచ్చిన నా సీనియర్, ఇది నా జూనియర్. ఓకే, నేను మార్కెటింగ్లో యాక్టివ్గా ఉన్నానండి, యాక్టివ్గా ఉన్నానా?
ఉన్నారు.
పొద్దున్న చూస్తాను, హుషారుగా ఉన్నాను కదా. ఓకే, ఈ యాక్టివ్స్ నా అప్పలేని నా మీద డబ్బులు వస్తాయి కాబట్టి నేను టచ్లో ఉన్నాను కదా ఇతనితో. నా జూనియర్తో ఎలా ఉంటాను?
టచ్లో.
ఫుల్ ఎక్కువ యాక్టివ్గా ఉంటాను. నా సీనియర్తో కొద్దిగా టచ్ ఉంటాం.
Light.
ఒక మంచి ఫైన్ మార్నింగ్ నా సీనియర్ ఇంకో కంపెనీలో జాబ్ వచ్చి ఆయన వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు ఎవరితో నేను వర్క్ చేయాలండి?
Junior,
నా మీద ఇన్కమ్ ఎవరు పోగొట్టుకున్నారు?
senior,
నేను ఎవరితో టచ్లో ఉండాలి?
junior,
Junior.
Okay, నేను టచ్లో ఉన్నాను. ఒకరోజు ఫైన్ మార్నింగ్ ఆయన కూడా ఇంకో దాంట్లోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను ఎవరినండి?
Single.
single.
సింగిలా?
Single.
ఒంటరినే కదా? No, I'm always number one. మనం ఏం చెప్తామంటే ఎవరికన్నా చెప్పినప్పుడు I'm always number one అంటాం, నేను ఒంటరిని అని చెప్పాం.
Number one.
ఇక్కడ మనం ఏంటంటే మీ బ్రెయిన్లో నేను ఒంటరి వాడిని, అనాది నేను ఒక క్రియేటివిటీ మీకు నేను చేసి చూపించాను కాబట్టి మీ బ్రెయిన్లో అది ఉండిపోయింది. ఇప్పుడు I'm always Always I'm always అలా నెంబర్ 1 అనుకొని తన పైన సీనియర్లు తను వదిలేసిన తను తన డిఎం జూనియర్లు ఉంచుకుంటూ నెంబర్ 1గా నిలబడిన వ్యక్తే మన ఉమామహేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
Number one. Number one. Number one.
ఎంతమంది వెళ్ళిపోయినా సీనియర్ పైన నాకు అక్కర్లేదు, నా కంపెనీ వేరే ఎండీలు ఎవరు వెళ్ళిపోయినా నాకు సంబంధం లేదు. నాకు కావాల్సింది నా టీం మెంబర్స్. వీళ్ళుంటే చాలు నేను ప్రపంచం సృష్టిస్తానని నెంబర్ 1గా మిగిలిన వ్యక్తే మన ఉమామహేశ్వరరావు గారు. ఆ పట్టుదల నుంచి పుట్టిందే 1 2 3 మార్కెటింగ్. కాబట్టి మన అందరం కూడా ఎప్పుడు ఒంటరి వాళ్ళం కాదండి. ఇక్కడికి వచ్చాను, ఒక్కనే వచ్చాను నేను రాత్రి. ఎంతమంది పరిచయం అయిపోయారు నాకు, అందరూ ఫ్రెండ్స్మే. కింద వరకు జోకులు వేసుకున్నాం, అన్ని బాగానే ఉన్నాం. కానీ ఇప్పుడు నిజమైన మార్కెటింగ్లోకి వచ్చినప్పుడు ఒకటి పట్టు పట్టండి, పట్టు పట్టరాదు, పట్టు విడవరాదు. నాకు ఈ ఆర్గనైజేషన్ నచ్చింది, ఎందుకంటే బ్రైఫ్ ఆప్షన్గా నేను ఒకటే చేస్తామండి. మనం చిన్న విషయం చెప్తున్నాను, బిజినెస్ మీకు జరగాలంటే అపార్ట్మెంట్ కల్చర్ని పట్టుకోండి. అక్కడ ఒక అపార్ట్మెంట్కి వెళ్ళండి, ఒక బ్యానర్ పెట్టుకోండి, మా ప్రోడక్ట్ ఇది, మీరు ప్రోడక్ట్ కొనుక్కోవడానికైతే నా దగ్గరికి రావద్దు, మా ప్రోడక్ట్ తీసుకొని నెలకు 10,000 50,000 సంపాదించుకోవాలనుకున్న వాళ్ళకి ప్రోడక్ట్ ఇస్తానని చెప్పండి, లేకపోతే ఇవ్వనని చెప్పండి. అప్పుడు ఖచ్చితంగా మెంబర్షిప్ తీసుకుంటారుగా. ఒక అపార్ట్మెంట్లో 50-60 ఫ్లాట్స్ ఉంటున్నాయి కాబట్టి వస్తారు. మహిళలు ఒక అడుగు ముందుకు వెయ్యండి, ఆర్థిక స్వాతంత్రం సాధించండి. మిమ్మల్ని మించిన పని ఇది మీ పౌడరే, మేము అద్దెకి తీసేసుకున్నాం. ఇప్పుడు మీరు టీ ఇస్తే మేము తాగేవాళ్ళం.
అంతే.
My dear friends, last time ఒక జోక్ చెప్తాను. నాకు గనక పోటీ వస్తే మీరు మా ఇంటికి వస్తే నేను సగం ఇస్తాను, మీకు పోటీ వస్తే మీ ఇంటికి వస్తే సగం ఇస్తారా? నాకు కోటి వస్తే మీరు మా ఇంటికి వస్తే నేను మీకు సగం ఇస్తాను, మీకు కోటి వస్తే మీ ఇంటికి వస్తే నాకు సగం ఇస్తారా? ఇస్తారా? ఏమిస్తారు చెప్పండి.
చెప్పండి.
మీ వల్ల మనకు వచ్చింది కాబట్టి మీకు ఇవ్వడం కదా.
కాదు కాదు,
నో సార్, కోటిలో సగం ఎంత?
టీ.
టీ. మీరు తీసుకోండి, నేను టీ ఇస్తాను మీకు.
అరకోటి కాదు, only tea.
మీ ఇంటికి వస్తే టీ ఇస్తారా?
తీస్తా.
కాదు, అటువంటి టీ ఇవ్వడానికే మనం పెట్టింది మన కంపెనీ. బ్రష్ టీ. మంచి బెస్ట్ టీ ఇవ్వండి వచ్చిన వాళ్ళకి అందరికీ. My dear friends, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీలో ఉన్న ఉత్సాహాన్ని ఎప్పుడు వదిలిపెట్టుకోవద్దు. ఈ ప్రపంచం మనకు డబ్బు ఇవ్వడానికే పుట్టింది, ఈ కంపెనీ మనకి డబ్బు పుట్టించడానికే పుట్టింది, ఆయన సంపాదించుకోవడానికి కాదు. కాబట్టి ఈ ఆర్గనైజేషన్లో ఒక శక్తివంతమైన లీడర్గా ఎదగాలంటే ఒకటే కొటేషన్ మీకు చెప్తున్నా, మీ అందరూ చెప్తున్నా, మీ మీద మీకున్నది నమ్మకము, ఎదుటి వాళ్ళకి మీ మీద అపనమ్మకం. ఆ అపనమ్మకాన్ని నమ్మకంగా మార్చుకోవడమే సక్సెస్ అంటే. మనం ముందు చేసిన వ్యక్తి అతని మీద నమ్మకం పెట్టాం, కానీ ఆ అపనమ్మకాన్ని అతను కోల్పోయారు. ఆ అపనమ్మకాన్ని సక్సెస్గా మార్చడానికి ఎంతకీ అవ్వడం లేదు. అటువంటి స్థితికి మనకు రాకూడదు. ఇప్పటికి మనం ఏ వ్యక్తి గురించి అయితే చెప్పుకున్నామో మన జూనియర్లు మన గురించి అలా చెప్పుకునే అవకాశం జీవితంలో మనం ఇవ్వకూడదు.
Yes sir.
That is called as సక్సెస్. సక్సెస్లో యూ ఉంది, ఫెయిల్యూర్లో యూ ఉంది. ఫెయిల్యూర్లో యూలో ఉంటారా, సక్సెస్లో యూలో ఉంటారా, మీరే డిసైడ్ చేసుకోవాలి. ఎటువైపు ఉందాం సార్?
సక్సెస్.
సక్సెస్లో ఉందామా అందరం?
Yes.
Thank you, thank you అని అంటారు.
Okay sir.